శ్రీ గురుభ్యో నమః. చాలామంది జ్యోతిషాస్త్రపరంగా చూసుకుంటారు, ఏం చేయాలో తెలియక ఇంట్లో ఆడవాళ్ళు అలా ప్రశాంతంగా ఉంటుంటారు. ఏదో ఒక వ్యాపారం చేయాలనుకుంటుంటారు, ఏదో చేయాలి కదా, కుట్టు మిషన్ పెట్టుకుందాం, ఏదో నాలుగు బట్టలు కుడితే మనకి ఏదో నెలకు సరిపడా డబ్బులు వస్తాయి కదా అని అనుకుంటుంటారు. కుట్టు మిషన్ ఒకటి పెట్టడం వేరు, అదొక ఇండస్ట్రీలాగా చేయడం వేరు. అద్భుతంగా tailoring వర్క్ మీకు తెలిసి ఉంటే మీరు కానీ అందులో ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, అందులో ధనాన్ని ఆర్జించాలి అనుకున్నప్పుడు మీకు ఇక్కడ మళ్ళా రెండు గ్రహాల అనుగ్రహం ఉండాలి. అది మగవాళ్ళైనా కానీ ఆడవాళ్ళైనా కానీ ఏదైనప్పటికీ ఇక్కడ కుజుడు అనేవాడు, శుక్రుడు అనేవాడు, ఈ రెండింటి యొక్క కాంబినేషన్తో ఒక అద్భుతమైన స్థితిని తీసుకురావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంచేత కుజగ్రహానికి సంబంధించిన మంత్రాన్ని అంటే నిత్యము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన కూడా అదొకటి. అదేవిధంగా మనకు శుక్ర బలాన్ని పెంచుకోవడానికి అమ్మవారి యొక్క ఆరాధన ఒకటి చేసుకోవడం, ఈ రెండింటి యొక్క ఆరాధన చేస్తూ ఈ రెండింటికి సంబంధించిన బలాన్ని కూడా పెంచుకోవడానికి అవసరం పడుతుంది. ఇక బట్టలు వ్యాపారం అనేసరికి బట్టలు స్టిచ్చింగ్ యూనిట్ అనేసి స్టిచ్చింగ్ యూనిట్ ఖచ్చితంగా అక్కడ స్త్రీ సంబంధమైన వ్యవహారం కొంతవరకు నడుస్తూనే ఉంటుంది. కాజాలు కుట్టడానికి కానీ ఇదేం కుట్టించడానికి ఒక ఆడవాళ్ళు అని వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు, మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు ఇద్దరు కలిసి చేసే కార్యక్రమంగా ఉంటుంది వ్యవహారం. అంటే శుక్రబలం కూడా మనకి ఇక్కడ కనబడాలి. అంటే శుక్ర సంబంధించిన బలం పెంచుకోవడానికి అక్కడ అమ్మవారి యొక్క ఆరాధన చేయడము. రెండవది వైట్ జర్కాన్, డైమండ్ కాకుండా వైట్ జర్కాన్ ఉంటుంది, జార్కాన్ అని చెప్పి అదొక చక్కటి రత్నం అన్నమాట, తెల్లగా ఉంటుందన్నమాట. అటువంటి వైట్ జర్కాన్ అనే రత్నాన్ని ఉంగరం వేలు పెట్టుకోవడం. అదేవిధంగా మనకేంటంటే ఈ కుజుడు సంబంధించిన పగడం అనే ఒక రత్నం ఉంటుంది. పగడం అనేది రత్నం కాదు కానీ ఒక చెట్టు అంటారు. ఆ పగడాన్ని ఎడమ చేతి ఉంగరం వేలు పెట్టుకోవడం, ఇవి రెండూ పెట్టుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, అమ్మవారి చండీ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుంటూ ఎవరైతే సాధన చేసుకుంటూ వెళ్తారో నిత్య అనుష్ఠానంలోని కార్యక్రమం ఆరంభించే ముందు ఒకసారి ఈ రెండు మంత్రాలు చదువుకుంటూ ఆరంభిస్తే ఆ ఇండస్ట్రీ ఏదైతే పెట్టారో, నేను మాట్లాడుతుంది ఇక్కడ ఇండస్ట్రీ పెట్టిన వాళ్ళ గురించి, సింగిల్గా ఇంట్లో కూర్చొని కుట్టుకునే ఒకరు వాళ్ళ ఇంట్లో సామాన్లు కొనుక్కునే అట్లా కాదు, ఒక 10 మిషన్స్ పెట్టి రన్ చేద్దాం అనుకుంటా, లేకపోతే ఒక 50 మిషన్స్ పెట్టి రన్ చేయాలనుకున్నా, ఒక స్టిచ్చింగ్ యూనిట్ లాగా పెట్టాలనుకున్న వాళ్ళకి ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండరు. ఈ రెండు గ్రహాలకు సంబంధించిన యంత్రాన్ని కూడా ప్రతిష్ఠ చేసుకోగలిగితే ఆ ఇండస్ట్రీ ప్లేస్లోని దినదినాభివృద్ధి అవడం, నిత్యం ఏదో ఒక వర్క్స్ వాళ్ళకి రావడం, ఆ వర్క్ ద్వారా వాళ్ళకు కొంత ఆధారం కలగడం, దాంతో కొంత ఆదాయం పెరుగుతూ దినదినాభివృద్ధి జరగడం, ఇవన్నీ జరగడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మీ date of birth, time, place అన్నీ ఉన్నాయి, ఉన్నా కూడా వ్యాపారం మొదలుపెట్టేస్తారు. మొదలుపెట్టిన తర్వాత ఆ లగ్న ప్రకారం ఇంకేమైనా చేసుకోవాలనుకున్నప్పుడు అంటే మీరు పర్సనల్గా మా దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు మీకు ఈ రెండు గ్రహాల బలంతో పాటు ఇంకేదైనా బలం పెంచితే ఇంకా ఉన్నతమైన స్థాయికి వెళ్తారు, చూడడం జరుగుతుంది. అంచేత అటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదైనా రవి కుజులు యొక్క కలయిక ఒక యోగంగా మనం భావిస్తున్నాం. అలాగే కుజుడు ప్లస్ శుక్రుడు యొక్క యోగంతో ఈ స్టిచ్చింగ్ యూనిట్లోని ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రయత్నించండి, రాజమార్గంలో రాజయోగం పొందుతారు. ఇక్కడ రాజయోగంలో రాజమార్గంలో రాజయోగం అనడం ఉద్దేశం అంటే న్యాయబద్ధంగా మన అనుకున్న ప్రవృత్తిలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళడం అన్నమాట. ఎవరిని అన్యాయం చేయకుండా మన వ్యాపారం చేసుకోవడమే రాజమార్గంలో రాజయోగం పొందడం. ఆ విధంగా ప్రయత్నించండి, శుభ ఫలితాలు మీకు ఉంటాయని చెప్పగలుగుతామండి. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.